దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, పాముల వలె వివేకులనై పావురముల వలె నిష్కపటులనై యుండుడి. గమనించినట్లయితే కనుక దేవుడు ఈ మాటను సెలవిస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా వివేకం కలిగి నడుచుకోవాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. పాములు ఎలాగైతే వివేకంగా ఉంటాయో, ఎవరి చేతుల్లో పడి చనిపోకుండానట్లుగా ఎలాగైతే తప్పించుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తాయో, అలాగా వివేకం కలిగి ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాకుండా పావురము ఎలాగైతే నిష్కపటమైన మనస్సు కలిగి ఉంటుందో, కలంకం లేనటువంటి మనస్సు కలిగి ఉంటుందో, అటువంటి మనస్సు కలిగి ఉండాలనేసి దేవాతి దేవుడు కోరుకుంటున్నాడండి. కాబట్టి గమనించండి, నిశ్చయముగా వివేకముగా ఉండాలి. బహు వివేకము కలిగి మనం జీవించాలి. అంత మాత్రమే కాకుండా మంచి మనసు కలిగి, కలంకం లేని మనసు కలిగి, ఎటువంటి మచ్చ మలినం లేని మనసు కలిగి, ఎటువంటి హృదయములో చెడు కార్యాలు, హృదయంలో ఇతరుల గూర్చి చెడ్డ కార్యాలు ఏమీ కూడా లేకుండానట్లుగా మంచి మనసు కలిగి, కలంకం లేని మనసు కలిగి నీవు ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, నీవు గనక అలాగ ఉన్నట్లయితే అది నీకు మేలుకరంగా మారుతుంది, అది నీకు దీవెనకరంగా మారుతుంది, అది నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. దావీదు అటువంటి కలంకం లేని మనస్సు కలిగి ఉన్నాడు. ఎందుకనంటే సౌలు అతన్ని తరుముతున్నాడని తెలుసు. సౌలును దేవుడు రెండుసార్లు దావీదు చేతికి అప్పగించినప్పటికీ కూడా యెహోవా అభిషేకించిన వానిని నేనేం చేయకూడదనేసి దావీదు సౌలుని విడిచిపెడతాడంటే కలంకం లేని మనస్సు అతను కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుని దీవించాడు. కాబట్టి అటువంటి కలంకం లేని మనస్సును, వివేకం కలిగినటువంటి హృదయమును దేవుడు మనకు కూడా అనుగ్రహించి కృప చూపునుగాక. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరే కనికరించండి. కలంకం లేని మనస్సును, వివేకం కలిగిన హృదయాన్ని మాకు మీరు ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.